బ్రతకాలమంతా నీ నీడలోన దాచా.
దయచేసి శ్రద్ధగా అందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించవలసిందిగా ప్రభు పేరట మనవి. ప్రియులారా, మనము ప్రార్థన చేస్తున్నాం. దేవుని సన్నిధిలో ఎన్నో అంశాలు మనం ప్రార్థన చేస్తాం. మన బలహీనతలు, మన కొరతలు, మన అక్కరలు, మన వ్యాధి బాధలు, ఇరుకు ఇబ్బందుల కొరకు మనం ప్రార్థన చేస్తాం. సంఘము ప్రార్థన చేయాలి, సేవకులు ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు ఆ ప్రార్థనకి జవాబు ఇచ్చేవాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని సెలవిచ్చిన దేవుడు. ఆయనకి ఒక పేరు ఏంటంటే ప్రార్థన ఆలకించువాడని పేరు. దినవృత్తాంతాల గ్రంథంలో మనము చూస్తే ఆనాడు లేవీలు వారంట ప్రజలను దీవించి ప్రార్థన చేశారు. ఎప్పుడైతే ప్రార్థన చేశారో వాక్యం ఏం సెలవిస్తుంది తెలిసిన, ఆకాశమునందు పరిశుద్ధ స్థలము ఉందంట. పరిశుద్ధ నివాసము అనగా అక్కడ పరిశుద్ధ నివాసములో దేవుని యొద్దకు ఆ ప్రార్థన చేరింది అని మనం తెలుసుకున్నాం. ప్రియులారా, ఆనాడు లేవీలు యాజకులు ఏం చేశారంట? ప్రజలను దీవించి ప్రార్థన చేశారు. ఈరోజు దైవ సేవకులంగా మీ అందరి కొరకు దీవించి ప్రార్థన చేయుచుండగా ఆ ప్రార్థన విజ్ఞాపన ధ్వని ఆకాశమందు పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళునుగాక. అక్కడ నుండి మీ అందరి జీవితాల్లోనికి ఆశీర్వాదాలు కుమ్మరించబడునుగాక. నా దేవుడు ఆశీర్వాదానికి వారసులగుటకు మనల్ని పిలిచాడు. మనమెందుకు ఆశీర్వాదానికి దూరంగా ఉండాలి? మనమెందుకు వేదనల గుండా ప్రయాణం చేయాలి? మనమెందుకు కన్నీటి లోయలో మనం ప్రయాణం చేయాలా? వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, కానీ ఆ ప్రార్థనకి ప్రతిఫలాన్ని పొందుకోలేకపోతున్నాం. ఎన్నో సంవత్సరాలు గడిచిపోతున్నాయి. Months will be passed, days will be passed, Years will be passed. సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ మన జీవితాల్లో కార్యాలు జరగట్లే. ప్రార్థన చేయట్లేదా? సంఘము ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నాను, మనము ప్రార్థన చేస్తున్న అంశాల కొరకు వాటి విషయంలో మనము దేవుని యొక్క దీవెనలు కార్యాలు పొందుకోలేకపోతున్నాం. అందుకనే కీర్తనకారుడు ఏమి రాశాడయ్యా అంటే ముప్పై ఐదో కీర్తన పదమూడో వచనంలో మనం చూస్తే, ఆ నా ప్రాణం ఆయాసపరుచుకున్నాను, ఆయన నా ప్రార్థన నా ఎద అనగా నా హృదయములోనికి తిరిగి వచ్చేసింది. అంటే ప్రార్థన పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళలేదు, ప్రార్థన దేవుని యొక్క సన్నిధికి వెళ్ళలేదు. నిజంగా ప్రార్థన కనుక దేవుని సన్నిధికి వెళ్ళి ఉంటే, జవాబు వచ్చి ఉంటే ఇలా రాసేవాడు కాదు. ఏమన్నాడు? నా ప్రార్థన తిరిగి నా ఎదలోనికే, నేను చేసిన ప్రార్థన తిరిగి ఎదలోనికే వచ్చింది. గంట సేపు ప్రార్థన చేసాం అనుకుందాం. ఎంతసేపు అమ్మా? గంట సేపు ప్రార్థన చేసాం. ఆ ప్రార్థన అంటే ఏమవుతుందంట? తిరిగి మళ్ళా మన హృదయంలోనికే వచ్చేస్తుంది, తిరిగి వస్తుంది, రిటర్న్ వస్తుంది ప్రార్థన. చాలా విచిత్రం కదా, ప్రార్థన రిటర్న్ వస్తుందండి? ఏమ్మా రిటర్న్ వస్తుంది ఎక్కడైనా? రాదు అని మనం అనుకుంటాం. కానీ బైబిల్ సెలవిస్తున్న మాట ఏంటి చెప్పండి ఇక్కడ? ప్రార్థన మరలా తిరిగి వస్తుంది. మీరు చేసే ప్రార్థన మరలా తిరిగి వస్తుంది. గంట చేస్తున్నాం ప్రార్థన, ఉపవాసం చేసి చేస్తున్నాం, కన్నీటి ప్రార్థన, అబ్బో మోకాళ్ళ ప్రార్థన. ఒక ఆయన ఏంటో ఆయన ప్రార్థన ఏం చేస్తున్నావు అంటే పక్క తిరిగి పడుకున్నాడు. ఏంటంటే నేను ప్రార్థన చేస్తున్నానండి అన్నాడు. పక్క తిరిగి పడుకొని ప్రార్థన చేస్తున్నారు, మోకాళ్ళుండి ప్రార్థన చేస్తున్నారు, కన్నీటి ప్రార్థన చేస్తున్నారు, ఉపవాస ప్రార్థనలో. మళ్ళీ ఉపవాస ప్రార్థనలో రకాలు ఏంటంట, ఏడు గంటల ప్రార్థన, ఇరవై నాలుగు గంటల ప్రార్థన, నలభై ఎనిమిది గంటలు, ఇలాగా కొంతమంది మూడు రోజులు ఎస్తేరు ప్రార్థన, ఇరవై ఒకటి దానియేలు ప్రార్థన, నలభై రోజులు ప్రార్థన. అబ్బో ఎన్ని ప్రార్థనలో! నువ్వు నలభై రోజులు చేసినా, ఇరవై ఏడు చేసినా, పది చేసినా, పదకొండు చేసినా, మూడు చేసినా, శిష్యుల్లాగా పన్నెండు రోజులు చేసినా ఆ ప్రార్థన ఏమవుతుందంట? తిరిగి రిటర్న్ ఏమవుతుంది? రిటర్న్ వస్తుంది. అలాగ రిటర్న్ రాకుండా ఉండాలి అంటే మన హృదయంలో పాపం ఉండకూడదు. కొన్ని వాయుమండల శక్తులు ఏం చేస్తున్నాయంటే మీరు చేసే ప్రార్థనకి అవి ఏమవుతున్నాయంట, అవి అడ్డుపడుతున్నాయి. అడ్డుపడుతున్నాయి అంటే అలా అడ్డుపడకుండా వాటిని కూడా ఛేదించుకొని ఎలాగ ప్రార్థన చేయాలో ఉదయకాల సమయంలో మనం నేర్చుకున్నాం. రాని వారు వచ్చిన వారిని అడిగి తెలుసుకోండి. చెప్పండి, ఉదయం రాని వారు వచ్చిన వారిని అడిగి తెలుసుకోండి. ఈ వచ్చిన వాళ్ళు చెప్పగలరా అంటే ఇలా ఏదో చెప్పారు అయ్యారు, మళ్ళా చెప్తే మరలా చాలా సమయం వేస్ట్ అవుద్ది కనుక క్లుప్తంగా నా మాటలు ముగిస్తాను. చూడండి, మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరడం లే, దేవుని యొక్క సముఖంలోనికి మన ప్రార్థన వెళ్ళట్లేదు. అలా వెళ్ళాలి అంటే మూడు అనుభవాలు దాటవలసి ఉన్నది. ఒకటి అనుభవం దాటాం మనం. రెండో విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి తేటగా బోధించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా చూడండి, వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండో విషయం, విలాప వాక్యముల గ్రంథం మూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. మా ప్రార్థన నీ యొద్దకు చేరకుండా నువ్వు మేఘం చేత నిన్ను కప్పుకొని ఉన్నావు. ఆ ఆ చాలండి. ప్రియులారా, రెండవదిగా మనం గమనిస్తే మనం ప్రార్థన చేస్తున్నామంట. ఏం చేస్తున్నామంట? ఏ ప్రార్థన చేస్తున్నాం? రకరకాల ప్రార్థనలు. సగం ఉపవాసం, ఫుల్ ఉపవాసం, రెండు రోజులు ఉపవాసం, మూడు రోజుల ఉపవాసం, ఇరవై ఒకటి, నలభై, ఇంకా ఎనభై, కొంతమంది వంద రోజులు. ఒక ఆయన ఉన్నాడు జీవితాంతం ఉపవాసమేనంట. ఏంటంట? జీవితాంతం ఉపవాసమే. ఆయన అసలు భోజనమే చేయడంట. ఆ తోస్తే పడిపోయేలాగా ఉన్నాడు. ఆయన చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. మీరు అర్థం తెలుసా? మరి అలా చేస్తే మీరు అలా సన్నగా అవుతారని అన్నట్టు చూస్తున్నారు మీరు. మేమెంత ఏంటి చెప్పండి, అతివృష్టి అనావృష్టి ఉంటాయి ఉపవాసాలు గట్టిగా. మూడేసి రోజులు, నాలుగైదు రోజులు అలాగ పెంచుకుంటూ పది రోజులు, ఇరవై ఒక్క రోజులు ఉపవాసాలు ఉండి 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 ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ భోజనం చేస్తాం. అందుకని ఏమే చెప్పండి, అతివృష్టి అనావృష్టి, కాసేపు అట్లా కాసేపు ఎట్లా, whatever it maybe. దేవుని సన్నిధిలో శక్తిని పొందుకున్నామా లేదా? దేవుడు మన ప్రార్థన ఆలకించాడా లేదా? ఇక్కడ
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీ పాదములకు స్తోత్రములనైనా.
ఈ సమయంలో నీ యొక్క వాక్యమును ధ్యానం చేయడానికి మీరిచ్చిన కృప కొరకే స్తోత్రం. విన్న వాక్యం ప్రతి హృదయంలో ఫలించునుగాక. అయినా మీరు సహాయం చేసేవారని నీ వాక్యము సెలవిచ్చాది ప్రభువా. నీకు సహాయము చేయువాడను నేనే అని నీవు చేసినటువంటి గొప్ప వాగ్దానం కొరకే స్తోత్రం. ఈ విన్న వాక్యం ప్రతి హృదయంలో మీరు ఫలింపు చేసి ఎవరెవరు ఏ అవసరతలో ఉన్నారో మాకు తెలియదయ్యా, ఎటువంటి సహాయం వారికి అవసరమో మాకు తెలియదు నైనా, మీరు వారికి సహాయకుడిగా నిలవబడి బలమైన కార్యాలు జరిగించి మహిం పొందుమని, ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరి జీవితాల్లో బలమైన కార్యమును జరిగించుమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.
బ్రతకాలమంతా నీ నీడలోన దాచ.